Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు Sunday spl ఏంటో మా అత్తగారిని అడిగి తెలిసేసుకుందాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేమైతే కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చికెన్ కూర చేసుకుంటున్నాము. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాము, చూడండి. ముందుగా కొబ్బరి ముక్కల్ని మిక్సీ పెట్టేసుకుని పాలు చేసుకుందాము. ఈ కొబ్బరి అన్నం ఎంతో రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చికెన్ కూరలోకి. కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా ఆడుకుని
కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా మనం వడగొట్టుకోవాలన్నమాట. ఇంకా ఏదైతే ముక్కలుగా ఉన్నాయో అది మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు అని చెప్పి వాటర్ మొత్తం సపరేట్ చేసాము. చూసారు కదా, దీన్ని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి ఇంకా కొబ్బరి పాలు వస్తాయి. మిగిలిన దాన్ని కూడా ఇలా చేసేసుకున్నాం అన్నమాట మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని. ఇప్పుడు ఇందులో మనకి
మేము 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాము. దీనికి 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. 2.5 గ్లాసులు తీసుకున్నాము. ఒక అర గ్లాసు తగ్గించి 4 గ్లాసులు పాలు పోసుకుందాం.
బాస్మతి బియ్యం తీసుకున్నాము, అందుకని ఇవి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతాయి కదా. సో కొద్దిగా వాటర్ తగ్గిస్తే బాగుంటుంది అన్నమాట, పొడి పొడిలాడుతూ. ఈ కొబ్బరన్నం మట్టి పాత్రలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగానే కొబ్బరన్నం అంటేనే ఎంతో కమ్మగా ఉంటుంది. అలాంటిది ఇందులో చేసుకున్నామంటే ఇంకా అదిరిపోద్ది అన్నమాట. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసుకున్నాము. కొబ్బరన్నంలోకి ఏమేమైతే అవసరమో అవి ఏం వేసుకున్నామంటే బిర్యానీ ఆకు ఒక 2-3 ఆకులు వేసుకున్నాము. అలాగే 2 గ్లాసుల బియ్యానికి 5 ఇలాచీలు, 5 మొగ్గలు, ఒక చిన్నవి 2 పిసరంతా చెక్క, అలాగే స్టార్ పువ్వు, నల్ల యాలకు ఒకటి వేసుకున్నాం మేము, జాపత్రి, ఇవన్నీ వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు దోరగా వేయించుకున్నాము.
ఇప్పుడు గుప్పెడు జీడిపప్పు వేస్తున్నాము.
ఈ జీడిపప్పు వేయకపోతే మా ఇంట్లో గొడవలు అయిపోతాయి అన్నమాట.
ఇవి కొద్దిగా వేగాక ఆనియన్స్ వేసుకుందాం.
ఈ జీడిపప్పు దోరగా వేయించుకున్నాం. ఇవన్నీ కూడా మేము వాష్ చేసేసుకున్నాము, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంటాయి. అన్నీ ఎండబెట్టేస్తారు కదా, బోల్డ్ డస్ట్ అవి ఇవి, డస్టే కాకుండా వాటి చుట్టూ ఏ పురుగులు ఏ క్రిములు తిరిగాయో మనకు తెలీదు. సో కొద్దిగా వాష్ చేసుకుని వేసుకుంటే మనకి మంచిది. కరెక్ట్గా వండుకునే ముందు వాష్ చేసుకుంటే అవి పాడవు అన్నమాట. అలా ముందే వాష్ చేసుకుని పెట్టుకుంటే పాడైపోతాయండి, గుర్తుపెట్టుకోండి.
మెత్తగా అయిపోతాయి.
మెత్తగా అయిపోయి బూజు వచ్చేస్తాయి అన్నమాట. కరెక్ట్గా మనం వండుకునే ముందు వాష్ చేసుకుని అలా వెంటనే ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చిటపట్లాడతాయి కానీ మంచిది మాట, డ్రైన్ అవ్వకుండా. ఎక్కడెక్కడి నుంచో వస్తాయండి లారీలో లోడ్లు, ఆ మధ్యలో ఎలకలే తిరిగాయో పిల్లలే తిరిగాయో మనకి ఏం తెలుసు బొద్దింకలే. అందుకని అప్పుడప్పుడు మనం కడిగేసుకుంటూ ఉంటే మంచిది మాట, పప్పులు కానీ ఇలాంటివి ఏవైనా కూడా.
అయిపోయింది అత్తయ్య జీడిపప్పు?
జీడిపప్పు అయితే వేగిపోయింది, కొద్దిగా కలర్ మారింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకుంటే బాగుంటుంది. ఇది ఎక్కువ బిర్యానీ మసాలా అవి ఏమీ వాడక్కర్లేదు ఇందులో. ఈ కొబ్బరి పాలతోటే కొబ్బరి అన్నానికి టేస్ట్ అంతా ఆ పాలతోటే వస్తుంది. సండే వచ్చిందంటే మాకు చాలా హడావుడిగా ఉంటుంది, ఈ వంటలతోటే సరిపోద్ది మాకు.
అంటే బయటికి వెళ్ళిపోయి మగవాళ్ళు ఈ ఒక్కరోజు ఇంట్లో ఉంటారు కదా, సో నాకు నచ్చింది చేసి పెట్టండి అని అడుగుతారన్నమాట. సో 2 రకాలైనా 3 రకాలైనా ఉండాల్సిందే ఆ రోజు. అందరికీ సండే అంటే రెస్ట్ డే, కానీ ఆడవాళ్ళకి మాత్రం ఇంకా ఏమేమి ఉండాలన్నట్టే ఉంటుంది సండే రోజు. మనం ఉల్లిపాయలు మూత పెట్టేసుకుని మగ్గనిద్దాము. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిద్దాము. ఈలోగా మనం చికెన్ కర్రీలోకి చికెన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు మ్యారినేట్ చేసేస్తారా?
చికెన్ మ్యారినేట్ చేస్తాం. మ్యారినేట్ చేస్తాం.
ఇది ఎంత ఉంటుంది అత్తయ్య chicken?
Half KG chicken.
Half KG చికెన్లోకి మనం 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాము.
ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు వేసుకున్నాం. కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు పొడి, గరం మసాలా పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నాం.
కారం ఒక స్పూన్ వేస్తున్నాము.
స్పూన్నర వేస్తున్నాం, సరిపోతే మళ్ళీ చూసుకుని వేస్తాం.
ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటున్నాము. అసలు ఈ మధ్య ఎవరు మన ఛానల్లో వీడియోస్ చూడట్లేదండి. కొంచెం రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీరు అలా చూస్తూ ఉంటే మాకు చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అరే భలే చూస్తున్నారు, భలే రెస్పాండ్ అవుతున్నారు అని చెప్పి మాకు కుదరకపోయినా కూడా చేసి పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అన్నమాట. రెగ్యులర్గా పెడుతూ ఉండేవాళ్ళము, కానీ మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల అవ్వలేదు. హెల్త్ ఇష్యూస్ వచ్చి అలాగే పాపతో అస్సలు అవ్వలేదు అన్నమాట మాకు. ఇప్పుడు కూడా మీకు వీడియోలో అక్కడక్కడ కొన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి, మా బుల్లి బుడత అల్లరి.
పాపతో అసలు
ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాము.
అందులోని
ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాము.
ఒక పక్కనేమో ఈ కొబ్బరి అన్నానికి ప్రిపరేషన్ చేసుకుంటున్నాం, ఒక పక్కనేమో కర్రీకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. టైం అయిపోతుంది, లంచ్ టైము. వీడియోలు రోజు తీద్దాం, పాపతో మాకు అవ్వట్లేదు. మా కోళ్ళకు కూడా బిజీగా పాపతోటే సరిపోతుంది, తనకే టైం ఉండట్లేదు. ఎలాగైనా చెయ్యాలనేమో మాకు ఇంట్రెస్ట్. ఆనియన్స్ అయితే వేగిపోయి ఉప్పు పచ్చిమిరపకాయలు వేస్తున్నాం.
ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాము. అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
అలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకునే లోపల మనము చికెన్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక మిక్స్ చేసుకుని ఒక పావు గంట 20 నిమిషాల సేపు పక్కకు పెట్టేసుకుంటే ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి ఉంటుంది అన్నమాట. చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. సో that బాగా నానుతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాము.
ఇందులో మసాలాలు ఏమి వేయం, బిర్యానీ మసాలా ఏమి వేయక్కర్లేదు, ధనియాల పొడి వేస్తే సరిపోద్ది.
మసాలా సామాన్లు వేసుకున్నాం కదా, అవే చాలు. అందులోకి సీజన్ ఇప్పుడు అటు ఎండాకాలం కాకుండా ఇటు వర్షాకాలం కాకుండా వేడిగా ఉంది కదా, సో ఎక్కువ ఘాటు లేకుండా కమ్మగా చేసుకుంటేనే బాగుంటుంది.
పాలు
ఇవి పాలు మాట, కొబ్బరి మొత్తం సపరేట్ చేసేసి పిండేసుకున్నాం, వడగొట్టేసుకున్నాము. ఇదే గ్లాస్తో మేము 2.5 గ్లాసుల వరకు బియ్యం వేసుకున్నాం, బాస్మతి బియ్యము. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఎన్ని గ్లాసులు వేసుకుంటున్నామైతే 4
4 గ్లాస్,
పొడి పొడిలాడుతూ ఉంటుందని చెప్పి 4 వేస్తున్నాం, ఎక్కువ వేయట్లేదు. ముద్దగా ఇష్టం అనుకుంటే ఇంకో గ్లాస్ వేసుకోవచ్చు అన్నమాట.
నాలుగో గ్లాస్ పాలు కూడా వేసేసాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుని
ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. రైస్లోకి ఎంతైతే సాల్ట్ అవసరమో అదంతా ఇప్పుడే వేసేసుకుందాం. మా బుడ్డది అక్కడ కేకలు పెట్టేస్తుంది, చూడాలన్నమాట.
చాలా హడావిడి చేసేస్తుంది.
ఇది గ్యాప్ ఇచ్చి వాళ్ళ డాడీ దగ్గర తను అప్పచెప్పి వచ్చాము. ఇద్దరు చిన్నపిల్లలాగా ఏం చేస్తున్నారో ఏమో. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు బియ్యం వేసేస్తారైతే కొంచెం మరిగాక వేస్తారు,
కొంచెం మరిగాక వేద్దాం బియ్యం, పాలు మరిగాక బియ్యం వేద్దాం.
మూత పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు మనం కొబ్బరి పాలు మరిగే లోపల చికెన్ కర్రీ చేసేసుకుందాము. దీనికోసం గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా.
ఇందులో పచ్చిమిరకాయలు
మా పిల్లకాయ హడావిడి చేసేస్తుంది.
ఇందులో ఉండాలి కదా.
ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడెక్కాక ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. అలాగే ఉల్లిపాయలు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు వేగే లోపల మనం ఇవి జీడిపప్పు పలుకులు మాట నానబెట్టేసుకున్నాము. ఒక అరగంట సేపు లేదా 10 నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోద్ది. లేదా ఇన్స్టాంట్గా కావాలి అంటే వేడి నీటిలో వేసుకుని ఒక 5-10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పేస్ట్ చేసేసుకుందాము గ్రేవీ కోసం. మొత్తం ఉల్లిపాయలన్నా కూడా కర్రీ ఎక్కువ తీపి వచ్చేస్తుంది అనమాట. సో దాని బదులు జీడిపప్పు వేసుకుంటే కూర కమ్మగాను ఉంటుంది.
రుచిగాను ఉంటుంది. పేస్ట్ చేసేసుకున్నాము జీడిపప్పు పలుకులు. ఇప్పుడు కొబ్బరి పాలు మరుగుతున్నాయో లేదో చూద్దాము. మరుగుతున్నాయండి. మాకు కరెక్ట్గా 10 నిమిషాలు పడుతుంది కొబ్బరి పాలు మరగడానికి. నీటిలో మనం బియ్యం యాడ్ చేసేసుకుంటున్నాము. మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోద్ది అన్నమాట. అందుకని వాటర్ ఎక్కువైనా కూడా బాగా ముద్దగా అయిపోద్ది అని చెప్పి తక్కువ వాటర్ వేసుకున్నాము. బియ్యం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఉప్పు గట్ట సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇప్పుడే సరిపోయింది అత్తయ్య?
సరిపోయింది. 10 నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసుకుందాము.
కొంచెం లెంత్ ఎక్కువైంది అనుకోకుండా వీడియో మాత్రం ఎండ్ వరకు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఎంతవరకు కుదిరితే అంతవరకు షేర్ చేసి చాలామందికి రీచ్ అయ్యేలా చేయండి, ఎంకరేజ్ చేయండి. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాం మేము. కొంచెం గ్రోత్ ఉంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఇంట్రెస్ట్గా చేసి చూపిస్తూ ఉండాలనిపిస్తుంది. ఏం చేస్తారా? మూత ఉడకనిద్దాం. ఇంకా ఇప్పుడు చికెన్ కర్రీలోకి అయితే ఉల్లిపాయలు వేగిపోయాయి. ఉల్లిపాయలు అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా మ్యారినేట్ చేసి ఆ చికెన్ వేసేసుకుంటున్నాము. ఉల్లిపాయ ముక్కలతో పాటు చికెన్ని బాగా కలిపేసుకుందాము. వేసుకుని మగ్గనిద్దాము. రైస్ చూసారు కదా దగ్గరకు వచ్చింది. ఇది మేము గిన్నె దలసరిగా ఉంది మట్టి పాత్ర, అందుకని 10 నిమిషాల పాటు హైలో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమని చెప్పాము. జనరల్గా అయితే మీరు స్టీల్ కుకింగ్ వేర్లో కానీ వేరే గిన్నెలో వండుకున్నప్పుడు జస్ట్ మనకి పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మెతుకు అనేది బాగా ఉడుకుతుంది అనమాట. మనకి ఏ పొదుల్లో కావాలో ఆ పొదుల్లో ఉంటుంది.
చూసారు కదా, ఇది అస్తమాలు కలిపిన రైస్ విడిపోతుంది.
రైస్ విడిపోద్ది. సో కదపకుండానే ఉంచుకోవాలి, అడుగంటకుండా. ఒకసారి అయితే మేము కలుపుకున్నాము.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేద్దాం పైన.
కొత్తిమీర వేసేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి రైస్ అయితే ఉడికిపోయింది కదా.
చూద్దాం,
చూపించండి ఒకసారి.
కొంచెం ఈ వేడికైతే ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉన్నా ఇది బాగోదు. మళ్ళీ
మీకు మెత్తగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్.
ఆల్రెడీ ఇంకా అది ఉడికిపోయినట్టే లోపల అన్నం.
మూత పెట్టేసుకుని ఇంకో 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గనిద్దాం దీన్ని. కూడా కొద్ది కొద్దిగా వాటర్ రావడం స్టార్ట్ అయింది.
పైది కిందకి ఇలా కలుపుకుని
ఇంకాసేపు మూత పెట్టుకుని మగ్గించేసుకున్నాము.
అప్పుడు రెండు కదా.
ఇప్పుడు చికెన్ చూసారు కదా, వాటర్ అంతా పైకి తేరుకుంది.
ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తాం.
ఒక 60% వరకు ముక్క ఉడికిపోయింది. వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేద్దాము.
చక్కగా అయిపోద్ది.
కూర ఎగిరింది మాట, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుది వేసేసుకున్నాము. ఇంకాస్త దగ్గర కావాలన్నమాట, పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఉడికి చాలా బాగుంటుంది. అన్నీ సరిపోయాయి కదా ఇందులో?
సరిపోయాయి, అన్నీ సరిపోయాయి. టేస్ట్ చూస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
మూత పెట్టేసుకుని ఇంకో ఎంతసేపు ఉడకాలైతే ఇంకా
దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుని దింపేసుకోవడం. బిర్యానీ.
మన కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ వేడి వేడిగా చికెన్ కర్రీలోకి అదిరిపోద్ది అనమాట. మీకు చికెన్ కర్రీ కూడా అయిపోయాక పెట్టుకొని చూపిస్తాం మేము. ఎప్పుడెప్పుడు రుచి చూడాలన్నంత టేస్టీగా ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం బిర్యానీది. ఇప్పుడు కూర దగ్గరకు వచ్చింది, చూసారు కదా. ఆహా, ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. కొబ్బరి అన్నం విత్ చికెన్ కర్రీ సూపర్ ఉంటుంది. డెఫినెట్లీ మస్ట్ ట్రై కాంబినేషన్ అన్నమాట. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం గార్నిష్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేయండి అతను, అయిపోయింది కదా. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసాము మేము. అయినా సరే ఇంకా బబుల్స్ వస్తున్నాయి గిన్నెకున్న హీట్ వల్ల అన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. మరి ఇవి రెండు తినడమే ఆలస్యము, ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసేసుకుందాం పదండి.
ఇంక తినడమే ఆలస్యం.
మేము తింటూ మీకు చూపిస్తాము ఎలా ఉందో చెప్పండి. అరిటాకులో ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకుని రెడీగా పెట్టుకున్నాము. కొబ్బరి అన్నం, వేడి వేడి చికెన్ కర్రీ పెట్టేసుకున్నాము. వడ్డించేసుకుంటున్నారు మా అత్తయ్య. చికెన్ కర్రీ కూడా వేసుకున్నారు. ఆహా, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. మేము ఏమీ కలర్స్ యాడ్ చేయలేదు.
ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను నేను.
టేస్ట్ చేసేస్తున్నారు అత్తయ్య చూడండి.
సూపర్గా ఉంది. చికెన్ ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది.
చాలా
చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వంటలు మీరు చేసుకోండి. మేము ఎలా చేస్తున్నామో అలా చేసుకోండి. చూసి మా తాళ్ళరేవు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు తప్పకుండా చూడండి.
Thallarevu Ruchulu channel పేరు మర్చిపోకండి. రెగ్యులర్గా చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి. కుదిరినప్పుడల్లా ఫేస్ లైవ్గా చేసి చూపిస్తాము. కుదరకపోతే ఇంకా ఫేస్ చూపించకుండా
చాలా టేస్టీగా ఉంది కొబ్బరి అన్నంతో చికెన్ కూర.
డిషెస్ పెట్టేస్తాము. నేను కూడా ఒక ముద్ద తీసుకున్నాను టేస్ట్ చేద్దామని.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం కోడి చికెన్ కర్రీ మీరు కూడా చేసుకోండి. ఆదివారం పూట ఇలా ఎంజాయ్ చేయండి సండే.
సరే ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం. Bye bye.